హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు రేగిపళ్ళతోటి రేగి తొక్కు చేయాలని చేస్తూ ఉన్నా. రేగి అప్పచ్చలు, వీటిని రేగడలు అంటారు వీటిని. వాటికి కావలసినవి రేగాయలు, రెండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, బెల్లము, సాల్ట్. ఇంతవరకు వేసి బాగా దంచుకుంటే మనకి ఎండాకాలం కూడా మనం తినొచ్చు. ఇప్పుడైతే రేగిపళ్ళు దొరుకుతాయి కాబట్టి మనకి ఎండాకాలం రేగికాయలు దొరకవు కాబట్టి అందుకని మనం రేగడలు చేసుకుంటే ఎండాకాలం కాలక్షేపం కోసం బాగా తీయగా, పుల్ల పుల్లగా, కారంగా, జీలకర్ర తగులుతూ చాలా బాగుంటాయి. అందుకని రేగికాయలు నిన్న తీసుకొచ్చానని చెప్పాను కదా మీకు. ఆ రేగికాయలని ఎలా అడలు చేస్తూ ఉన్నా, ఇలా రేగికాయలు అడలు చేయాలని చేస్తూ ఉన్నా. రేగికాయ అడలు కొంచెం టమాటా పచ్చడి పడ్డ వారం కూడా పెడతానన్నా కదా, పెట్టేసి అది రేపు చూపిస్తా. అందుకని వీటిని ఇంతవరకు దంచుతున్నా, దంచి అడలు చేస్తాను. ఎండలో ఎండ బాగా వస్తుంది కదా, ఎండ బాగా మూడు రోజులు ఎండాలి, ఒక రోజు కాదు. బాగా చిక్కగా దంచుకొని అట్లా చేసుకుంటే ఒకరోజే మామూలుగా ఎండుతాయి, రెండో రోజు కొంచెం ఎండబెట్టాలి, మూడో రోజు ఎండబెట్టుకుంటే ఇంక ఎండబెట్టే పని ఉండదు, బాగా ఎండుతాయి. మనకి ఈ కాలం అయితే రేగికాయలు దొరుకుతాయి, తర్వాత దొరకవు కాబట్టి ఎండ కొంతమంది అయితే ఉడకబెట్టుకొని ఎండపోస్తారు. అవి కూడా సాల్ట్ వేసి బాగా వేడి నీళ్ళు బాగా ఉడకబెట్టి కూడా ఆరబోసేవాళ్ళు మా వాళ్ళు పెద్దోళ్ళు అప్పుడు. రేగికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి అట్లా పోసినా బాగానే ఉంటాయి. మనం ఎండాకాలం సాయంత్రం అట్లా తినడానికి బాగుంటాయి అని ఎక్కువ దొరుకుతాయని అట్లా చేస్తారు. ఇవి ఆడాలి. ఇంకా తర్వాత అన్నం, ఈరోజు అన్ని కూరగాయలు కలిసి ఇంకా అన్నం వండుకుందామని, కూర చేసే పని ఉండదని పెరుగు చట్నీతో తినొచ్చు కదా, అన్ని కూరగాయలు వేసి అన్నం వండుతున్నా. నాకైతే ఈ అన్నం పేరు తెలియదులే, కాకపోతే అన్ని కూరగాయలు వేసి అన్నం వండుతున్నా. కూరగాయలు అయితే బాగుంటాయి, అల్లం పేస్ట్ ఇంకా అది ఇవన్నీ కూరలు చేయటం ఎందుకులే అని పెరుగు చట్నీ ఒకటి, ఇంకా కూరగాయలన్నీ వేసేస్తే అన్నం వండుకోవచ్చు అని అన్నం వండేస్తున్నా. ఇంక ఈరోజు ఆదివారం అయినా ఇంట్లో ఉండి నేను ఆ పచ్చడి, ఈ రేగడలు ఇంతవరకు పూర్తి చేసేసాను అంతవరకు. ఇంకా తర్వాత ఇంకా రైస్ వేయాలి కదా, రైస్ వేస్తున్నా, బాగా ఎసురు కాగాక రైస్ వేస్తున్నా. అంతవరకు అన్నం వండేస్తున్నా ఈరోజు. ఈరోజు అన్నం ఇంక మధ్యాహ్నం ఇదే అన్నం, ఉదయం టిఫిన్ తినేసిన, మధ్యాహ్నం అన్నం. ఇంకా తర్వాత ఇంక ఇద్దరం ఆయన మేత పోయొచ్చిండు, ఇద్దరం అన్నం తిందామని అన్నం పెట్టుకుంటున్నాం. అది దాని మీద కొత్తిమీర చల్లా, కొత్తిమీర ఉదయం తెప్పించా, కొత్తిమీర బాగుంది టేస్ట్ కానీ కొత్తిమీర తెప్పించాను. నిన్న నేను పచ్చి మిరపకాయలు చూపించాను కదా, పచ్చి టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి, అది ఎంత బాగుందంటే అంత బాగుంది. పండు మిర పండు టమాటాల కన్నా కూడా పచ్చి టమాటాలతో పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా పండు టమాటాలన్నా జిగురు జిగురుగా ఉంటుంది, కానీ ఇది చాలా బాగుంటుంది. దోర పచ్చి అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి సూపర్గా ఉంటుంది. ఈ చేలో అరక్కి రాలిని అవి తీసుకొచ్చాను నిన్న, అది కొంచెం పచ్చడి, పెరుగు చట్నీ, అన్నం పెట్టుకొని ఇలా అన్నం తినేస్తున్నాం. ఇంకా అదే చేసిన పని అయితే ఇంక అంతే. నేను ఇలా ఇంట్లో కూర్చొని అంతవరకు చేసా. రేగాళ్ళు అయితే ఎండబెట్టా బయట. తర్వాత నేను ఆయన అన్నం ఆయన తింటున్నాడు, నేను కూడా తినేస్తున్నాను అన్నం. బాగుందా?
రైస్ అయితే చాలా బాగుంది. పెరుగు చట్నీ కదా, దాంట్లో ఉల్లిపాయలు కొత్తిమీర అన్నీ వేసా, దాంట్లో కూడా పెరుగు చట్నీలో. తర్వాత అరటిపళ్ళు, అన్నం తిన్నాక చెరొక అరటిపండు తీసుకున్నాం. అంతేనండి. Bye friends.